హాయ్ అండి, welcome to Chowdary farming channel. ఏమన్నా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మనము దానా అయితే తయారు చేసుకుంటున్నామండి. మనం ఈ దానా వచ్చేసి ఒకటి లేదా రెండు గేదెలుండి ఇంటికాడ పాల కోసం మేపుకుంటారు కదండి, వాళ్ళకైతే యూజ్ అవుతుంది. మనం ఇంకా డైరీ అయ్యి ఉంటే మాత్రం మనం దానా ఖచ్చితంగా యూజ్ చేయాలి, పెద్ద గేదెలు ఉంటాయి కాబట్టి.
पीछे से आया था।
మన చిన్నకారు రైతులు అయితే మాత్రం ఈ దానా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇంటికాడ తయారు చేసుకోవచ్చు అండి మనం. దీనికి వచ్చేసి మన చేతికోత గడ్డి ఉండాలండి. ఈ చేతికోత గడ్డిని మనం చిన్న చిన్న ముక్కల కింద ఒక అర బకెట్, ఒక గేదెకి అర బకెట్ చొప్పున మనము చిన్న ముక్కలు కోసేసుకొని మనం బకెట్లో వేసుకొని వాటర్ పోసేసుకొని నైట్ అంతా నానబెట్టాలండి.
पीछे से आया था।
దీనికి మళ్ళీ కొద్దిగా దొడ్డుప్పు అయితే తీసుకొని ఒక గుప్పుడు దీంట్లో జల్లుకుంటే మనకి ఉప్పు అనేది మొత్తం గడ్డికి అనేది పట్టేసి గడ్డి ఉప్పదనం వస్తుందండి. నైట్ అంతా అలా ఉంచేస్తే మనకి గడ్డికి బాగా పట్టేసి ఉప్పదనం వచ్చి బాగా తింటుందండి గేదె. ఇది మార్నింగ్ మీరు ఈ గడ్డిని బయటకు తీసేసుకొని మీరు దీంట్లో ఒకటి లేదా రెండు డొక్కులు తవుడేసుకొని మంచిగా మిక్స్ చేసేసి మీరు కనుక గేదెకి కనుక పెడితే మనకి మంచిగా తింటుందండి. ఇది రిజల్ట్ కూడా మంచిగా ఉంటుందండి. మనకి అతి తక్కువ ఖర్చులో అయిపోతుంది. తవుడు ఉంటే సరిపోతుంది మనకి. దానా తిన్నంత రిజల్ట్ అయితే వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. 1-2 రోజులు తినకపోవచ్చు మనకు కొత్తగా ఉండి, తర్వాత తర్వాత అలవాటు అవుతుందండి. మీరు అలవాటు చేస్తే అయితే మనకి బాగా తక్కువ ఖర్చులో అనేది అయిపోతుంది. మీరు చూడొచ్చు, మా గేదె అయితే చాలా ఇష్టంగా తింటుంది. రిజల్ట్ కూడా బాగుంటుందండి. ఇది 3 to 3.5 litres ఇచ్చే పశువుకి అయితే మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. Thank you అండి. జై హింద్.